హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి క్యారెట్ హల్వా. యమ్మీ యమ్మీగా జ్యూసీ జ్యూసీగా ఉండే క్యారెట్ హల్వా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ క్యారెట్ అయితే తీసుకున్నాను, ఆరెంజ్ కలర్ క్యారెట్. మార్కెట్లో మనకి 2 టైప్స్ క్యారెట్స్ అయితే దొరుకుతాయి. ఒకటి పింక్ కలర్ క్యారెట్, ఇంకొకటి వచ్చి ఆరెంజ్ కలర్ క్యారెట్. నేనైతే నార్మల్ క్యారెటే తీసుకున్నాను, ఆరెంజ్ కలర్. హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. ఇంకా క్యారెట్ని వచ్చి మిక్సీ పట్టుకొని చేసుకోవచ్చు, లేదంటే తురుముకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే మంచిగా తురుముకుంటున్నాను. మా ఇంట్లో వాళ్ళకి అయితే హాఫ్ కేజీ క్యారెట్ సరిపోతుంది. అందుకే నేను హాఫ్ కేజీ క్వాంటిటీతో అయితే మీకు హల్వా చేసి చూపిద్దామని చూపిస్తున్నాను. హాఫ్ కేజీ క్యారెట్ని తురుముకున్నాక ఇంత క్వాంటిటీ అయితే వచ్చింది. ఇది చాలు మాకు. ఇంకా దీన్ని నెయ్యిలో ఫ్రై చేసే ముందైతే ఫస్ట్ మీ దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే గనక నెయ్యి వేసుకొని మంచిగా డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ దాంట్లో ఫ్రై చేసేసుకోండి. నేను బాదం ఇంకా కాజు అయితే ఫ్రై చేస్తున్నాను. మంచిగా ఫ్రై చేసుకోవాలి, అస్సలు మాడనివ్వకూడదు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే బాదం ఇంకా కాజుని పీసెస్లా కట్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అస్సలు మాడనివ్వకూడదు, మాడిపోతే టేస్ట్ అయితే అస్సలు బాగోదు. అందుకే మంచిగా ఫ్రై చేసుకోవాలి. దోరగా మంచిగా ఫ్రై చేసుకోవాలి, మాడనివ్వకూడదు.
కిస్మిస్ని కూడా
ఇంకా ఫ్రై చేసుకున్నాక ఆ తర్వాత మీకు ఈ నెయ్యి అయితే ఎలాగో సరిపోదు, కొంచెమే వేసుకుంటాం కాబట్టి తర్వాత ఇంకొంచెం నెయ్యిని అయితే యాడ్ చేసేసుకొని ఆ తర్వాత క్యారెట్ తురుమునైతే మంటని సిమ్లో పెట్టేసుకొని అయితే వేసేసుకొని ఇంకా ఫ్రై చేయడం అయితే స్టార్ట్ చేయాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే క్యారెట్ తురుముని అయితే నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా నెయ్యిలో క్యారెట్ తురుము ఫ్రై అయిపోతే అంత టేస్ట్ వస్తుందన్నమాట హల్వా. మీరు షాప్లో తీసుకున్న హల్వా టేస్ట్ ఎలా ఉంటుందో అచ్చు అలానే వస్తుంది. మీరు అంత ఇంట్రెస్ట్గా క్యారెట్ హల్వా చేసుకుంటే కనుక అస్సలు షాప్లో తీసుకోవాల్సిన పనే ఉండదు. ఇంట్లోనే చక్కగా పిల్లలకి మన చేతులతో రెడీ చేసి పెట్టుకుంటే అంత టేస్ట్ ఉంటుంది, అంత హెల్దీ ఫుడ్ కూడా. చూసారా, నెయ్యిలో క్యారెట్ తురుము అనేది మంచిగా ఫ్రై అయిపోతుంటే కలర్ మాత్రం చేంజ్ అయిపోతుందన్నమాట. ఇంకా ఫ్రై కావాలి. ఏ మాత్రం ఫ్రై కాకపోయినా క్యారెట్ హల్వా అనేది మాత్రం పచ్చి వాసన రావడం, టేస్ట్ లేకపోవడం ఉంటుంది. హాఫ్ కేజీ క్యారెట్కి హాఫ్ లీటర్ పాలైతే పడతాయి. అందుకోసం చెప్పి నేను పాలని వేడి చేస్తున్నాను. పాలని వేడి చేసి చల్లార్చిన తర్వాతనే హల్వాలో యాడ్ చేసుకోవాలి కాబట్టి వేడి చేస్తున్నాను. మీరు వేయించేటప్పుడు నెయ్యి అనేది ఇంకొంచెం కావాలి అనుకున్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకొంచెం యాడ్ చేశాను, ఎందుకంటే టేస్ట్ స్మెల్ అనేది సూపర్ వస్తుంది క్యారెట్ నెయ్యిలో డ్రై అవుతుంటే. అందుకోసం అని చెప్పి నేనైతే ఇంకా కొంచెం యాడ్ చేసుకున్నాను నెయ్యిని.
క్యారెట్ తురుము నెయ్యిలో ఫ్రై అయిపోతుంటే సూపర్ స్మెల్ వస్తుంది, ఇల్లంతా భలే కమ్మగా వస్తుంది అనమాట. ఇంకా పాలైతే వేడైపోయాయి. క్యారెట్ తురుము కూడా మంచిగా ఫ్రై అయిపోయింది నెయ్యిలో. ఇంకా దీంట్లో అయితే కొన్ని కొన్ని పాలు అనేది యాడ్ చేసుకుంటూ మళ్ళీ పాలలో క్యారెట్ని ఉడకనిద్దాము. క్యారెట్ తురుములో పాలని యాడ్ చేసేటప్పుడు పాలు అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ క్యారెట్ని మాత్రం పాలలో మంచిగా ఉడకనివ్వాలి. అన్నీ ఒకేసారి పాలనేది యాడ్ చేస్తే కనుక ఒకవేళ క్యారెట్ తురుము అనేది ఆ గ్రేవీ లాగా ఉండకుండా కొంచెం వాటర్ లాగా రావడం, అదే టేస్ట్ అనేది మారిపోవడం జరుగుతుంది. కాబట్టి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పాలలో ఉడకనివ్వాలి. చూసారా, నేనైతే 2-3 టైమ్స్ యాడ్ చేసుకున్నాను కొన్ని కొన్ని పాలని. నెయ్యిలో ఉడికిన క్యారెట్ కాబట్టి పాలని మంచిగా అబ్జర్వ్ చేసుకుంటూ స్మెల్ మాత్రం భలే వస్తుందన్నమాట. చూసారా, నెయ్యి అనేది మొత్తం ఎల్లో కలర్లోకి మారిపోయి పాలలో ఉడికిపోతూ ఎంత టేస్టీగా ఎంత యమ్మీగా కనబడుతుంది కదా. దీంట్లో నేను ఇంకా కొన్ని పాలు కూడా యాడ్ చేశాను, అది మీకు చూపించలేదు, ఆ క్లిప్ అనేది మిస్ అయింది. నేను ఇంకా కొన్ని పాలనైతే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత మీకు షుగర్ ఎంత లెవెల్ అంటే మీరు స్వీట్ ఎక్కువ తింటారా తక్కువ తింటారా అది చూసుకొని యాడ్ చేసేసుకోవాలి. షుగరు పాలన్నీ ఇంకిపోయాక మాత్రమే షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ షుగర్ వేసాక మాత్రం కొంచెం తురుము అనేది మళ్ళీ వాటర్ లాగా తయారైపోతుంది, షుగర్ మొత్తం మెల్ట్ అయిపోతుంది అనమాట. షుగర్ మొత్తం మెల్ట్ అయ్యాక ఆ పాకం అనేది బయటకు వచ్చి మళ్ళీ తురుములోనే ఇంకిపోవాలి. అంతగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఎప్పుడు కలుపుతూనే ఉండాలి, అడుగంటుకుపోతుంది. ఈ టైంలో మీరు గనక ఏ మాత్రం నెగ్లెక్ట్ చేసినా మొత్తం ఇప్పుడు మీరు చేసిన కష్టం మొత్తం పోయిద్ది. మంచిగా పక్కనే ఉండి మంచిగా ఫ్రై చేస్తూ అసలు అడుగంటనివ్వకూడదు. చూస్తుంటేనే ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా, తినాలనిపించే అంత ఎమ్మీగా ఉంది. అసలు నోట్లో నీళ్ళైతే వస్తున్నాయి చూస్తుంటేనే, అంత టేస్టీగా. చూడండి ఎంత వాటర్ వచ్చిందో, షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయి వచ్చిన వాటర్ మొత్తం క్యారెట్ తురుములోనే ఉడుకుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి మనము. ఈ కాస్త 2 మినిట్స్ 5 మినిట్స్ టైంలోనే క్యారెట్ టేస్ట్ మొత్తం వస్తుందన్నమాట. కలుపుతూనే ఉండాలి. ఇంకా దీంట్లో మీరు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, లేదంటే స్వీట్ అనేది డైరెక్ట్గా తినేస్తే మనకి కొంచెం తినగానే మనకి దాన్ని స్వీట్ అనేది ఆస్వాదించలేము మనము. అందుకోసమే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే మన స్వీట్ అనేది ఫుల్ టేస్టీ వస్తుంది. నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. చూసారా, ఆల్మోస్ట్ స్వీట్ అనేది అయిపోవచ్చిందనమాట. ఎంత ఎమ్మీగా ఉందో చూడండి.
చూసారా, చక్కెర పాకం మొత్తం ఇంకుకుపోయింది. కలర్ చేంజ్ అనేది మొత్తం పూర్తిగా మారిపోయింది. మీకు దీంట్లో ఫుడ్ కలర్ ఏమైనా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేను మాత్రం ఏమీ యాడ్ చేయట్లేదు. సేమ్ కలర్తోనే తీసేసుకున్నాం మేమైతే. ఫుడ్ కలర్ అయితే నేను ఏమీ యాడ్ చేయట్లేదు. ఇంకా దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. అయితే ఇక్కడ మొత్తం పాలన్నీ చక్కెర పాకం కానీ మొత్తం ఇంకిపోయినాక స్టవ్ ఆఫ్ చేయొద్దు. కొంచెం వాటర్గా ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారాక కొంచెం గట్టి పడుతుంది. ఇదే ఈరోజు రెసిపీ. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీకు క్యారెట్ హల్వా అంటే ఇష్టమా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఎలాంటి రెసిపీ కావాలన్నా నేనైతే ఆల్మోస్ట్ ట్రై చేస్తాను మీకోసం అయితే. ఇంకా ఏదైనా ఫుడ్ వీడియో పెట్టాలి అనుకుంటే కామెంట్ చేయండి. Thank you. Video మొత్తం చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank.